Praise lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి మరి యొక్క నూతన దినాన్ని మన జీవితాల్లో మనకు అనుగ్రహించినటువంటి దేవాతి దేవునికి మహిమ, ఘనత, ప్రభావంలో కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో ప్రభు నామమున మీకు అందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరూ కూడా అభివృద్ధి చెందడం అని అంటే చాలా ఆశ కలిగినటువంటి బిడ్డలుగా ఉంటారు. ప్రతి ఒక్కరి యొక్క జీవితంలో అభివృద్ధి అనేటువంటిది ఉండాలి అని ఎంతో ఆశ కలిగి ఎదురు చూస్తూ ఉంటూ ఉంటాం. ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటూ ఉంటాం, అభివృద్ధి చెందాలి, వృద్ధి పొందాలి అని. అది దేవుడు తెలియజేస్తున్నాడు. మనం వృద్ధి పొందాలి అని అంటే ఒక చక్కని మార్గము దేవుడు మనకి చూపిస్తూ ఉన్నాడు. గమనిద్దాం, పరిశుద్ధ గ్రంథము నుండి దినవృత్తాంతములు మొదటి గ్రంథము 22వ అధ్యాయము 13వ వచనాన్ని మనం ఒకసారి గమనిస్తే గనక అక్కడ యెహోవా ఇజ్రాయేలీలను గూర్చి మోషేకిచ్చిన కట్టడల ప్రకారముగాను ఆయన తీర్చిన తీర్పుల ప్రకారముగాను జరుపుకొనుటకు నీవు జాగ్రత్త పడిన ఎడల నీవు వృద్ధి పొందెదవు, ధైర్యము తెచ్చుకొని బలముగా ఉండుము, భయపడకు, దిగులు పడకు అంటున్నాడు. నీవు అభివృద్ధి చెందాలి, వృద్ధి చెందాలి అని అంటే చక్కని విషయాన్ని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు ఇక్కడ. నువ్వు జాగ్రత్త కలిగి ఉండు. దేని ఎడల? దేవుడు కొన్ని కట్టడలు నియమించాడు. ఆ కట్టడల ప్రకారముగా నీవు నడుచుకోవడానికి నువ్వు జాగ్రత్త పడితే గనక నీ యొక్క జీవితంలో, నీ కుటుంబంలో గొప్ప అభివృద్ధిని నువ్వు చూస్తూ ఉంటావు, నువ్వు చూడగలవు. కాబట్టి నువ్వు ఏ విధమైనటువంటి భయము చెందకుండా ధైర్యముగా విశ్వాస బలాన్ని సంపాదించుకొని నీవు దిగులు పడకుండా, భయపడకుండా దేవుడు ధైర్యంతో ముందుకు సాగమంటున్నాడు. నీవు అభివృద్ధి చెందుతావు. దేవుడిచ్చినటువంటి కట్టడలు శిరస వహిస్తూ దేవుడు చెప్పినటువంటి రీతిగా దేవుడి చిత్త ప్రకారంగా నడవడానికి మనం జాగ్రత్త పడినట్లయితే గొప్ప అభివృద్ధిని మన జీవితాల్లో మనం చూస్తాం. అటువంటి కృప, అటువంటి ధన్యత, అటువంటి భాగ్యం దేవుడు ఈ దినాన్ని ప్రతి ఒక్కరికి కూడా అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తుతులకు పాత్రమైనటువంటి మా గొప్ప తండ్రి, మీకు వందనాలు.
అభివృద్ధి చెందించేటువంటి గొప్ప తండ్రి నాయన, మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. ఈ సమయంలో ప్రభు, అనారోగ్యం ఉన్నటువంటి బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాం. వారికి సంపూర్ణ ఆరోగ్యాన్ని, బలమును, శక్తిని అనుగ్రహించండి. మ్యారేజ్ డేలు, బర్త్డేలు జరుపుకుంటున్నటువంటి మీ ప్రియ బిడ్డలకు నూతన దీవెనలు అనుగ్రహించండి. సేవకులందరినీ మీరు కాచి కాపాడి వారి పరిచర్యను మీరు దీవించమని వేడుకుంటున్నాం. యెరూషలేము క్షేమంగా ఉండేటువంటి కృప అనుగ్రహించండి. మా రాష్ట్రాన్ని, మా దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి వారికి అందరికీ మంచి జ్ఞానమునిచ్చి నడిపించండి. ప్రపంచాన్ని మీరు కాచి కాపాడమని, ఈ దిన దీవెనల ఆశీర్వాదాలు నిండుగా మెండుగా ప్రతి ఒక్కరికి మీరు దయచేయండి. యేసు నామమున వేడుకొంచు ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you. దేవుడు ప్రతి ఒక్కరిని కూడా అభివృద్ధిలోనికి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్.